Sri Prabha Saree కలెక్షన్కు స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ చినాన్ సిల్క్ శారీస్ అండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. లైట్ మెజంతా పింక్ కలర్ పైన సిల్వర్ వీవింగ్తో ఈ విధంగా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ అండి. పార్టీ వేర్ శారీస్. రెండు సైడ్ల బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ అండి, రెండు సైడ్ల బార్డర్ సేమ్ ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో చిన్న చిన్న బూటీస్ ఇచ్చి హ్యాండ్స్కు బార్డర్ ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. దీంట్లోనే ఇంకో ఎల్లో కలర్లో ఉంది. సేమ్ డిజైన్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి. థర్టీన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. చినాన్ సిల్క్లోనే కాంట్రాస్ట్లో అండి ఇది. బాటిల్ గ్రీన్ బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్లో ఈ విధంగా బార్డర్ ఇచ్చారు. మధ్యలో ఈ విధంగా బూటీస్ వచ్చాయి. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుందండి, దగ్గర దగ్గర వచ్చాయి బూటీస్. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు. బ్రోకెట్ బ్లౌజ్ అండి దీనికి. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Baby pink with magenta pink, dark magenta pink కలర్లో కాంబినేషన్లో ఈ శారీ ఉందండి. థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇవండి ఈరోజు కలెక్షన్. వీటిలో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉండే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి వెంటనే బుక్ చేసుకోగలరు. అలాగే మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.